కాకతీయ సామ్రాజ్యంలో ఎన్నో దేవాలయాలకు పునరుజ్జీవం పోశారు, మరెన్నో దేవాలయాలు నిర్మించారు. ఆ కోవలకు చెందిందే శ్రీ పద్మాక్షి ammavari devalayam. ఇది హన్మకొండ బస్టాండుకు 1 కిలోమీటర్ దూరంలో కొలువై ఉన్న ఈ దేవాలయం. ఈ చరిత్ర ఇప్పుడు మనం చూద్దాం. ఈ దేవాలయంలో హిందూ మరియు జైన మతాలకు సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి. ఈ దేవాలయం ప్రస్తుతం మాత్రం హిందూ దేవాలయంగానే పిలువబడుతుంది. ఇప్పుడు మనం హన్మకొండ చౌరస్తా మరియు బస్టాండు వెళ్ళే కూడలి, ఇంకొకటి పద్మాక్షి అమ్మవారి దేవాలయానికి వెళ్ళే దారిలో నిల్చున్నాం. మనకు కనిపిస్తుంది అతి పురాతనమైన ఆంజనేయ స్వామి టెంపుల్. ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఆ ఎత్తైన గుట్ట మీద శ్రీ పద్మాక్షి ammavari devalayam. ఈ దేవాలయాన్ని 10వ శతాబ్దంలో ప్రతాపరుద్రుడు నిర్మించిన 1000 స్తంభముల దేవాలయం కంటే ముందుగానే రెండవ ప్రోలరాజు నిర్మించారని చరిత్రకారుల వాదన. కాకతీయ సామ్రాజ్యానికి మొదటి తరానికి చెందిన వారైన మాధవవర్మకు ఒక ఖడ్గాన్ని ప్రసాదించి 1000 సంవత్సరాల వరకు మీ కాకతీయుల పాలన సుభిక్షంగా కొనసాగుతుందని వరమిచ్చిందని చెప్తుంటారు. కాకతీయ రాజులు అమ్మవారిని తమ ఇలవేల్పుగా భావించి వారు చేసే ఏ కార్యక్రమానికైనా పద్మాక్షి అమ్మవారికి పూజలు నిర్వహించి మొదలుపెట్టేవారని తెలుస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారి గుండం, అంటే పుష్కరిణి అన్నమాట. పైన గుడి కట్టగానే ఇక్కడ పుష్కరిణి కూడా తవ్వించారు కాకతీయ రాజులు. ఇందులో ఈ మధ్యకాలంలో తెలంగాణ పండుగలకు అతి ముఖ్యమైన బతుకమ్మ పండుగకు సంబంధించిన ఒక తల్లి కూతుర్ల విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు. ఇప్పుడు మనం చూస్తుంది నడకదారి మార్గం. ఈ గుట్టనే మెట్లలాగా చెక్కి నడకదారి మార్గాన్ని ఏర్పరిచారు. ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఘాట్ రోడ్డు. హనుమద్గిరి పద్మాక్షి అమ్మవారి దర్శనానికి ఈ ఘాట్ రోడ్ నుండి మనం వెళ్దాం. ఇప్పుడు ఈ దేవాలయంలో బతుకమ్మ ఉత్సవాలు, శాకంబరి ఉత్సవాలు, దసరా మరియు శ్రావణ మాసం, కార్తీక మాసం మరియు ఇతర అన్ని పండుగలకు కూడా ఘనంగా పూజలు నిర్వహించి ఎంతో ప్రత్యేకంగా నిర్వహిస్తారు పద్మాక్షి దేవాలయ అర్చకులు మరియు దేవాలయ కమిటీ సభ్యులు. ఇప్పుడు మనం ఘాట్ రోడ్డు నుండి గుట్ట మీదకి వచ్చిన తర్వాత పద్మాక్షి అమ్మవారి పుష్కరిణి చూస్తున్నాం. ఇక్కడ మనకు కావలసినంత పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది.
ఈ హన్మకొండ పట్టణంలో హనుమద్గిరి గుట్టలని చాలా విశాలమైన విస్తారంగా విస్తరించి ఉన్నాయి. దాదాపు కొన్ని కిలోమీటర్ల రేంజ్లో కూడా ఈ గుట్టలు విస్తరించి ఉన్నాయి. ఈ గుట్టలలోనే శ్రీ సిద్ధేశ్వర స్వామి, కాలభైరవ స్వామి, ఇంకా రెండు హనుమద్గిరి లక్ష్మీనరసింహస్వామి, దొనబండ లక్ష్మీనరసింహస్వామి, ఇంకా Bhadrakali గుడి, ఇవన్నీ కూడా ఈ గుట్టల ప్రాంతంలోనే నిర్మించబడి ఉన్నాయి. ఒక్కసారి ఇప్పుడు మనం చూస్తుంది మెట్ల మార్గం ద్వారా భక్తులు వస్తున్న దారిని. ఈ మార్గం గుండానే భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తుంటారు. చాలా విశాలమైన పెద్ద ఆకృతిలో అమ్మవారి పుష్కరిణి ఉంది. ఆ గుట్టలలోనే సిద్ధేశ్వర స్వామి మరియు కాలభైరవ స్వామి దేవాలయాలు కూడా ఉన్నాయి. మన ఛానల్లో ఆ రెండు వీడియోలు కూడా ఉన్నాయి. దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ కూడా ఈ వీడియోలో పెడతాను, చూడండి. ఎవరైనా మెట్ల మార్గం గుండా వచ్చినా లేదంటే ఘాట్ రోడ్ నుండి వచ్చినా ఈ మెట్లు మాత్రం ఖచ్చితంగా ఎక్కి తీరవలసిందే. అమ్మవారి దేవాలయానికి మనం పైకి వెళ్తున్నాము. ఈ మెట్లు కూడా పెద్దవారు కూడా ఇబ్బంది లేకుండా నడిచే విధంగానే చాలా సౌకర్యవంతంగానే ఉన్నాయి. ఎవరైనా కూడా ఈ గుడికి రావడానికి ఇబ్బంది లేదు. గుట్ట ఎక్కడమనే బాధ కూడా అంత ఏమీ ఉండదు. దేవాలయ ప్రాంగణానికి చేరుకున్నాం. ఇక్కడ జైనులకు సంబంధించిన ఆనవాళ్ళు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. మనం ఇంకా అమ్మవారి దర్శనానికి వెళ్దామా? ఇదే అమ్మవారి దర్శనానికి వెళ్ళే దారి. ఇక్కడ దీన్ని ఏంటంటే గిరి ప్రదక్షిణ అంటారు. ఒక అంటే ఈ కొండ చుట్టూ కూడా ఒక ప్రదక్షిణ చేసిన తర్వాత అమ్మవారి దర్శనం మనకు లభిస్తుంది. ఈ సొరిక లాంటి మార్గం గుండానే మనం అమ్మవారి దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది. మనం కాలభైరవ స్వామి టెంపుల్లో వెళ్తున్నప్పుడు కూడా ఇలాంటి సొరిక మార్గం, ఇలాంటి ఘాట్ రోడ్లు, ఇలాంటి ఎత్తైన గుట్టల మధ్య నుంచే వెళ్ళాము. కాకుండా దీనికంటే కూడా అవి ఇంకా ఎత్తైన గుట్టలు, ఒక సాహసయాత్రలాగా ఉంటుందని చెప్పుకున్నాం. ఆ వీడియో చూస్తే మీరు అది నిజమని అంటారు. ఎక్కడికి వెళ్ళినా మనం ముందు దర్శనం చేసుకునేది ఎవరండి? గణనాథుడు. ఇప్పుడు మనం గణనాథుని దర్శనానికి వెళ్తున్నాం.
ఇక్కడ మనం గణనాథుని రూపాన్ని అంటే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ కూడా ఆశీస్సులు అందిస్తూ ఉండే గణనాథుడు ఇక్కడ ఒక విశ్రాంతిలో ఉన్నాడు. హాయిగా నిద్రిస్తున్న గణనాథుని మనం చూస్తున్నాము. దాదాపుగా ఇలాంటి గణనాథుని అయితే నేను ఇంతవరకు ఎక్కడ కూడా చూడలేదు. మొదటిసారిగా పద్మాక్షి అమ్మవారి దేవాలయంలోనే మంచి విశ్రాంతి భంగిమలో ఉన్న గణనాథుని చూస్తున్నాం. ఇలాంటి ఈ స్వర్గ మార్గం నుండి మనం గణనాథునికి టెంపుల్కి రావాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ప్రదక్షిణం చేస్తున్న అతిపెద్ద కొండనే ఒక గుహలాగా చెక్కి అందులో అమ్మవారిని ప్రతిష్టాపన చేశారని ఇక్కడ చరిత్రకారుల వాదన. గణనాథుని దర్శనం తర్వాత ఇంకా ముందుకు వెళ్తే అమ్మవారి పాదుకలు మనకు దర్శనమిస్తాయి. ఆ మార్గానికి ఇప్పుడు మనం వెళ్దాం. అమ్మవారి పాదుకల వద్ద కొబ్బరికాయలు కుట్టే స్థలం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ అమ్మవారి పాదుకలను ఏర్పాటు చేశారు. మనం ఇప్పుడు ప్రధాన ఆలయానికి వెళ్దామా? శ్రీ హనుమద్గిరి పద్మాక్షి అమ్మవారి దేవాలయానికి లోపలి దృశ్యం. జైనులకు సంబంధించిన ఆనవాళ్ళు మాత్రం ఈ దేవాలయంలో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. పద్మాక్షి అమ్మవారిని మనం దర్శనం చేసుకుంటున్నాం. కూర్చొని అందరికీ ఆశీస్సులు అందిస్తున్న శ్రీ పద్మాక్షి అమ్మవారు. ఈ అమ్మవారికి సంబంధించిన అభిషేకం, అలంకరణ, అర్చన వివిధ రూపాల్లో జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకోసం. ఇలాంటి దృశ్యం చూడడం మనకు కోటి జన్మల పుణ్యంగా భావించవచ్చు. అమ్మవారి అభిషేకం. అభిషేకానంతరం అలంకరణ, అలంకరణలో శ్రీ పద్మాక్షి అమ్మవారు, అలంకరణ అనంతరం పూజారులచే అర్చన.
ఇది చూడ్డానికి మన రెండు కళ్ళు సరిపోవంటే అతిశయోక్తి లేదు. జైనులకు సంబంధించిన ఆనవాళ్లను మనం చూస్తున్నాం. జైన తీర్థానికి సంబంధించిన దేవతా విగ్రహాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఈ ఆలయానికి ఇంకొక విశేషం కూడా ఉంది. ఇక్కడ అమ్మవారు భక్తులకు ఉదయాన బాలిక రూపంలోను, మధ్యాహ్నం యువతి రూపంలోను, సాయంత్రం వృద్ధురాలి రూపంలో దర్శనమిస్తుందట. భక్తులకు కోరిన కోరికలు నెరవేరుస్తుందని, ఒకే తల్లి మూడు రూపాల్లో ఒకే రోజు దర్శనం ఇవ్వడం ఈ ఆలయ ప్రత్యేకత అని ఇక్కడ స్థానికుల ద్వారా మనకు తెలుస్తుంది. ఈ పద్మాక్షి కొండపై నుంచి చూస్తే మనకు హన్మకొండ ప్రాంతం చాలా వరకు కూడా కనిపిస్తూ ఉంటుంది. మనకు ఎదురుగా కనిపిస్తుంది సిద్ధేశ్వరుని స్వామి దేవాలయంలో నటరాజస్వామి స్వరూపం. ఇక్కడ నుండి మనం అమ్మవారి దేవాలయాన్ని కూడా అప్పుడు మనం సిద్ధేశ్వరుని వీడియోలో చూపించడం జరిగింది. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కాలభైరవ దేవాలయం. సిద్ధేశ్వరుని దేవాలయం ప్లస్ కాలభైరవ దేవాలయం పక్క పక్కగా ఉంటాయి. సిద్ధేశ్వరుని దేవాలయం కొండ కిందగా ఉంటే కాలభైరవ దేవాలయం కొండపు అతి ఎత్తైన కొండ మీద ఉంది. దాన్ని కూడా మనం వీడియో చేసాము, దాన్ని కూడా మీరు చూడండి. మన హన్మకొండ పట్టణం దాదాపుగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తుంది కాలభైరవ దేవాలయానికి సంబంధించిన అతిపెద్ద కొండ. మనం ఖచ్చితంగా హన్మకొండ పట్టణంలో చూడవలసిన అద్భుతమైన దేవాలయాల్లో పద్మాక్షి దేవాలయం ఒకటి. మీరు ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు నిండుగా పొందాలని కోరుకుంటూ జై పద్మాక్షి మాత.